కడప జిల్లా దువ్వూరు మండలం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో సభాభవనంలో సర్వసభ్య సమావేశంలో మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ హాజరయ్యారు. ఎంపీడీఓ సుగుణశ్రీ మరియు రెవెన్యూ సిబ్బంది MLAకు పుష్పగుచ్చం ఇచ్చి స్వాగతం పలికారు. ఈ సమావేశంలో మండల వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు హాజరయ్యారు.
మంచి వాతావరణంలో ఇక్కడ పార్టీలకు అతీతంగా, పార్టీల గురించి ఎక్కడ మాట్లాడకూడదు. ఇది అందరం కలిసి అభివృద్ధి బాటలో పోయేదానికి మనకు ఒక వేదిక ఇది, ఈ దేవాలయం ఇది. ఇక్కడ మనం అందరం అభివృద్ధి ఒకటి ఆలోచించాలి కానీ అవినీతి అనేది ఎక్కడ జరగకూడదు. ఓన్లీ అభివృద్ధి జరగాల. అవినీతి జరిగిందంటే మనం అందరం కూడా అవినీతి ఎదుర్కొనాలా. నేను కూడా ఎక్కడైనా అవినీతికి సపోర్ట్ చేయను. మీరు కూడా అదే రకంగా ఎక్కడైనా అవినీతి జరిగిందంటే మనం అందరం ఎదుర్కొని మంచి వాతావరణంలో ఇంకా జరగబోయే 5 సంవత్సరాలు ఇప్పుడు ఎంత మంచి వాతావరణం మనం కూర్చున్నామో ఇదే వాతావరణం 5 ఏళ్ళు జరగాల. మన దువ్వూరు మండలము ఎందుకంటే ఫస్ట్ వచ్చినప్పటి నుంచి కూడా దువ్వూరు మండలం నాకు ఎక్కువ అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రజలకు మనం అభివృద్ధి చేస్తామని నమ్మకంతో మనకు ప్రజలు ఓట్లు వేసిండ్రు. కాబట్టి మన అందరము ఒకే ఆశయం, అభివృద్ధి ఆశయం, అవినీతి అంతం చేయాల. అవినీతి ఎక్కడ నిర్మూలన చేసి అభివృద్ధి బాటలో మనం అందరం పోదాం. పార్టీలకు అతీతంగా, పార్టీల గురించి ఎవరే కానీ ఆ పార్టీ ఈ పార్టీ కాదు, నిజాయితీగా పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి మనం పనిచేయాల్సిందే.